హాయ్ అండి, welcome back to Nivi's kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please like, share and subscribe చేయండి. ఈరోజు మనం వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది, మీరు మాత్రం డెఫినెట్గా ఇష్టపడతారు. దానికోసం నేను వంకాయలు, టమాటా ఇంకా పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. దాంట్లోకి మనం పచ్చికారమే వేయాలండి, ఎండుకారం కాదు. అవన్నీ బాగా వాష్ చేసుకొని పెట్టండి. తర్వాత నేను వాటికి అన్నిటికీ ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం కాల్చుకోవాలండి వంకాయల్ని. సో అందుకే ఆయిల్ అప్లై చేస్తున్నాను నేను. తర్వాత వాటికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత టమాటాలకు ఇంకా పచ్చిమిర్చికి కూడా అప్లై చేయండి. పుల్కాలు చేసేది ఉంటుంది కదండి, అది పెట్టుకొని దాని మీద వంకాయలు ఫస్ట్ వంకాయలు కాల్చుకోండి. తిప్పుకుంటూ బాగా అటు ఇటు ఈవెన్గా తిప్పుకుంటూ కాల్చుకోండి. తొందరగా కాలిపోతాయండి వంకాయలు, తొందరగా ఉడికిపోతాయి కదా. అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోండి. పైన లేయర్ బ్లాక్ అయిందని చెప్పి మాడిపోయింది అనుకోకండి, లోపల మాత్రం పచ్చిగా అలాగే ఉంటుంది. లేయర్ అట్లా మనం తీసేస్తాం కాబట్టి ఏం కాదండి. అవి కాలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత టమాటాలు కూడా కాల్చుకోండి, అలాగే సేమ్ దాంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకొని కాల్చండి. అవి లేయర్, మీరు లేయర్ మాత్రం అట్లా బ్లాక్ అయిందని చెప్పి మీరు భయపడని అవసరం లేదండి. లోపల మాత్రం సాఫ్ట్గా బాగా వస్తాయి అలా కాలిన కూడా. మీకు ఒకవేళ టమాటాలు తిప్పడానికి వీలుగా లేకపోతే అలా ఫోర్క్ కుచ్చి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి, తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది ఇలా ఫోర్క్తో అయితే. సేమ్ పచ్చిమిర్చిని కూడా అలాగే కాల్చండి. ఇవన్నీ కాలిన తర్వాత అన్నీ తీసి ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత నేను ఒక వెల్లుల్లి ఒకటి ఫుల్ మొత్తం కాల్చుతున్నానండి. కాల్చిన తర్వాత పొట్టు తీసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు వీటన్నిటికీ వంకాయ, టమాటా ఇంకా పచ్చిమిర్చికి పైన లేయర్ మాత్రం తీసేయండి, ఎందుకంటే బ్లాక్గా నల్లగా అయిపోయింది కదా, ఆ లేయర్ మాత్రం తీసేస్తే సరిపోతుంది. వంకాయ పచ్చిమిర్చి తొడిమెలు తీసి పక్కకు పెట్టుకోండి. తర్వాత మనం ఇప్పుడు ఇంకా అవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు రోట్లోకి నేను కల్లుప్పు వాడుతున్నాను. కల్లుప్పు ఇంకా జీలకర్ర వేసి బాగా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇందులో జీలకర్ర తప్ప వేరే ఇంగ్రీడియంట్స్ మసాలాలు ఏం వేయనవసరం లేదండి. అవి పక్కకు పెట్టిన తర్వాత పౌడరు అందులో పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి వేసి బాగా మెత్తగా నూరుకోండి. పచ్చిమిర్చి పేస్ట్ అంతా తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు నేను అందులోకి వంకాయలు వేసుకుంటున్నాను. వంకాయలను కూడా తొందరగా మెత్తగా అయిపోతాయండి వంకాయలు, మనం మరీ అంత కష్టపడని అవసరం లేదు, తొందరగా మెత్తగా అయిపోతుంది. అవి సగం మెత్తగా నూరిన తర్వాత అందులోకి పసుపు యాడ్ చేసుకోండి. పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు ఒకసారి నూరుకోండి బాగా.
లాస్ట్లో టమాటా వేసి 4 టమాటాస్ తీసుకున్నా కదండి, అలా ఒక్కొక్కటి రెండు రెండు అలా వేసుకుంటూ దంచుకోండి. ఎందుకంటే 4 ఒకేసారి దంచలేం కదా. ఇప్పుడు ఇది టమాటా ఇంకా వంకాయ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా నూరుకోండి. మెత్తగా అవ్వాలన్నమాట. మరీ మిక్సీలో పట్టినంత మెత్తగా అవ్వకున్నా పర్లేదండి. అందులోనే ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ పౌడర్, మనం ఉప్పు ఇంకా జీలకర్ర నూరుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసి బాగా నూరుకోండి. అంతే అండి, మన వంకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మనం ఇది ఉడకబెట్టి కాకుండా కాల్చి చేసినాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి బాగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ రొటీన్గా టమాటా గోంగూర పచ్చడి ఇలాంటివి కాకుండా ఒకసారి ఇలా వంకాయతో పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది వెరైటీగా. అండ్ మీరు తినడానికి చాలా ఇష్టపడతారు కూడా. ఇంకా నేను డ్రాయింగ్ వేస్తున్నాను కదండి లాస్ట్ వీడియో నుంచి, ఈ వీడియోలో కూడా ఒక డ్రాయింగ్ వేశాను చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు వీడియోస్ అన్నీ నచ్చితే మీకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి అండ్ రెసిపీస్ ఎలా ఉన్నాయో వాళ్ళని కూడా అడిగి తెలుసుకోండి. ఓకే అండి, బాయ్.